హాయ్ అండి, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని శ్రీరాముల దయ శ్రీరాముల వారి దయ వల్ల అందరూ బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకేంటండి విశేషాలు, రామ్ శ్రీరామనవమి అయితే ఎలా జరుపుకున్నారు అందరూ? మేమైతే ఈ విధంగా జరుపుకున్నాం. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే శ్రీరాములు వారి పూజ అయితే పెట్టారు, జరిపించారు, కళ్యాణం జరిపించారు. ఇంక నేను మొత్తం వీడియో షూట్ చేద్దాంలే ఇంకా బాగుంటుందని చెప్పి తీయమన్నారని ఇంకా పెట్టాను, వీడియో షూట్ చేశాను. అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు తీర్థం అయితే ఇస్తున్నారు అందరికీ. హోమాలు కూడా జరిపించారు. హోమం జరిగింది, కళ్యాణం కూడా అసలు రెండు మూడు గంటలు బాగా జరిగిందండి. చాలా బాగా చేశారు పంతులు గారు అయితే కనుక. ఇంకా మా అత్తయ్య వాళ్ళ కూతురు వాళ్ళ ఇల్లు అండి, కింద పార్కింగ్లో పెట్టారు. భోజనాలు కూడా బాగా పెట్టారు, చాలా బాగున్నాయి భోజనాలు కూడా. పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది. కళ్యాణంలో రమ రమ్య వదిన వాళ్ళు ఇంకా వేరే బాబాయ్ పిన్ని వాళ్ళు అందరూ మూడు జంటలు కూర్చున్నారు. మా ఆడపడుచు కూడా కూర్చుంది. ఇంకా అసలు శ్రీరాముల వారి కళ్యాణం అంటేనే మామూలుగా ఉండదు. నాకైతే ఇంకెళ్తే చాలా ఆ రోజంతా కూడా నాకు చాలా మనశ్శాంతిగా దేవుడి పూజలో అసలు బాగా చేశారు. బాగా చూడముచ్చటగా చాలా బాగుంది. అందరూ వచ్చారు, పిలిచిన ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. చాలా బాగా జరిగింది. పూజలు అయితే చాలా ఇంట్రెస్ట్గా బాగా జరిపిస్తారండి ఏ పూజ అయినా సరే. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోని మా చిన్న అత్తగారు, మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు చిన్న అత్తగారు ఆవిడ, అదిగోండి ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని వస్తారు మా అత్తగారు. ఇంకా ఆమె హెడ్ అందరికీ, వీళ్ళందరికీ మా వదిన వీళ్ళందరికీ కూడా. ఆ అత్తయ్య గారే కొంచెం బాగా హడావిడి చేస్తారండి ఏదైనా సరే. వాళ్ళ ఫ్యామిలీస్లో మొత్తం హడావిడి అంతా అత్తయ్య గారు సందడి బాగా చేస్తారు మా రత్నం అత్తయ్య గారు. ఇంకా ఏంటంటే విశేషాలు, సంక్రాంతి కూడా చాలా బాగా చేస్తారండి వీళ్ళ ఫ్యామిలీ అయితే. అందరూ ఒక దగ్గరికి వచ్చి అన్ని విజయవాడ నుంచి, విజయవాడలో ఆల్మోస్ట్ విజయవాడలోనే ఉన్నారు చుట్టాలందరూ, అందరూ వస్తారు. అసలు చాలా అంటే చాలా బాగా జరుపుకుంటారు. నాకు అది బాగా నచ్చుతుంది వీళ్ళ ఫ్యామిలీలోని. చక్కగా అందరూ కలుపుకొరగా కలుసుకోవడం, ఒక దగ్గరుండి ఆ పండగ అలా జరుపుకోవడం అంటే ఈ రోజున బట్టి అంత బిజీ లైఫ్లోని చాలా బాగా జరుపుకుంటున్నారని చెప్పుకోవచ్చు అది. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటేనండి, ఇదివరకు నేను సంక్రాంతి వీడియోస్ కూడా భోగి మంటల దగ్గర ప్రోగ్రామ్స్ అవి జరిగినాయి కదా, ఆ వీడియోస్ కూడా నేను పెట్టాను ఫస్ట్లోని. అవి కూడా చాలామంది చూశారు, లైక్ లైక్ చాలామంది చూశారు. మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా బాగా సందడి చేశారు. ఆ భోగి మంటలు భోగి రోజున, సంక్రాంతి రోజు అయితే పెట్టలేదు, భోగి రోజు వీడియో అయితే పెట్టాను. ఈ సంవత్సరం ఇంక నాకు కుదరలేదులేండి పెట్టడం, కొంచెం కొన్ని ఆటంకాల వల్ల నేను వీడియో పెట్టలేకపోయాను అత్తయ్య వాళ్ళ సంక్రాంతి వీడియో అయితే.
నెక్స్ట్ ఇయర్ నేను తప్పకుండా పెడతాను. అసలు మా అత్తయ్య గారి కూతుళ్ళు కూడా భలే సందడిగా కలిసిపోతారండి అందరితో. అందరూ చక్కగా హుషారుగా వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు, మా ఆడపడుచులు ఇద్దరు హుషారుగా అన్నీ చేస్తూ, మా రమ్యక్కకైతే పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్, బాగా చేస్తారు. వాళ్ళ ఇంట్లో కూడా ఆవిడ చాలా ఓపికగా శనివారం గుడికి వెళ్ళడం కానీ, గుళ్ళు తిరగడం కానీ, మా తిరుపతి తిరునాళ్ళు గుళ్ళో కూడా మా రమ్య వదిందే హడావిడంతా. అసలు ఆవిడే మొత్తం, ఎక్కడైనా పూజల్లో హడావిడంతా ఆమెదే ఎక్కువ ఉండిద్ది. చాలా ఇంట్రెస్ట్గా ప్రతిదీ కూడా చాలా బాగా చేస్తారు, పాల్గొంటారు పూజల్లోని. వెంకటేశ్వర స్వామిని అలా పెట్టి ఇంకా శ్రీరాముల వారిని కూడా భలే డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. చూస్తున్నారు కానీ లైక్లు అయితే కొట్టట్లేదు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. వాచ్ టైం రావాలి కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, పూజ మొత్తం ఉంటుంది. లాస్ట్ వరకు చూసారంటే మీకు మా అత్తయ్య వాళ్ళ పూజ ఎలా జరిపించారు, ఎవరెవరు వచ్చారు ఏంటి, ఆ సందడి అనేది పూజ మొత్తం కనబడుతుంది, చాలా బాగుంటుంది. పంతులు గారు ఇప్పుడు తలంబరాలు అయితే వేయబోతున్నారు. లాస్ట్ పూజ ఫైనల్లో పూజ కళ్యాణం జరిపిన తర్వాత తలంబరాలు పోస్తారు కదా రాముల వారికి, సీతమ్మ వారికి. తలంబరాల కార్యక్రమం అయితే జరుగుతుంది చూడండి. దోసిట్లో తీసుకొని తలంబరాలు పోస్తున్నారు. తర్వాత అందరి చేత కూడా పోయించారు తలంబరాలు అయితే కనుక. ఇంకా నాకు వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వాలండి. టూ ఇయర్స్ అయింది కాబట్టి వాచ్ టైం కంప్లీట్ ఎలా చేస్తారో కూడా నాకు, నేను మ్యూజిక్ ఏదైనా పెడదామన్నా మ్యూజిక్లు పెట్టినా నేను కాపీరైట్స్ ఇచ్చేస్తున్నాడండి. ఇప్పటికే చాలా కాపీరైట్స్ ఉన్నాయి, దానివల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఛానల్కి మానిటైజేషన్ అయ్యేటప్పుడు ప్రాబ్లం అవుతుందని నేను మ్యూజిక్ పెట్టలేకపోతున్నాను. ఓన్లీ సాంగ్స్ పెడదామన్నా కూడా సాంగులు అన్నిటికీ నో కాపీరైట్ సాంగులు కూడా ఉంటే వెతుకుతుంటే వాటికి కూడా పడుతుంది కాపీరైట్. అవి ఎక్కడో ఉంటే వెతికి వెతికి పెట్టాలి. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తే గొడవ ఉండదులే అనేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా ఇదిగోండి ఇట్లా ఈ విధంగా అయితే ఆడుతున్నారు చక్కగా. లాస్ట్ అండ్ ఫైనల్గా అందరూ బాగా సందడి చేశారు, బాగా ఆడారండి. అసలు చాలా బాగుంది పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకేంటంటే విశేషాలు, నాకు వాచ్ టైం అయితే కంప్లీట్ వాచ్ టైం అయితే కంప్లీట్ అయితే అవ్వలేదండి. ఎందువల్లంటే నేను ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది కాబట్టి నాకు దాని గురించి అవగాహన పెద్దగా తెలియట్లేదండి. ఎందువల్లంటే సంవత్సరం లోపు నాలుగు వేల గంటల వాచ్ టైం రావాలని అన్నారు యూట్యూబ్ టార్గెట్. రెండు సంవత్సరాలకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ పూర్తి అయ్యారు. అది పక్కన పెడితే అది అయిపోయింది కదా అని అనుకుంటే ఈ వాచ్ ఎవరు మరి ఎట్లా పూర్తవుతుందో తెలిసిన వాళ్ళనైతే నేను అడగాలని అనుకుంటున్నాను. నాకైతే అర్థం అవ్వట్లేదు. నాలుగు వేల గంటలైతే వచ్చింది కానీ రెండు సంవత్సరాలు దాటాక వచ్చింది. ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. కొంచెం యూట్యూబర్స్ ఎవరైనా ఉన్నారంటే కనుక ఆ వాచ్ టైం గురించి నాకు కొంచెం హెల్ప్ చేస్తారని నేను కోరుకున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిలో ఎవరైనా యూట్యూబర్ ఉంటే మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు ఛానల్ నుండి మానిటైజేషన్ అయిపోతే అన్న డౌట్ కొంచెం కామెంట్ చేసి చెప్తారని అనుకున్నాను వాచ్ అవర్స్ గురించి. ఇంకేంటండి విశేషాలు చెప్పండి కొద్దిగా ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ రూపంలో. ఇట్లా వాచ్ అవర్స్ ఇన్ని గంటలు ఈ సంవత్సరంలోపు రావాలి, రెండు సంవత్సరాలకి ఇంత రావాలని మీకు కొంచెం తెలిసి ఐడియా ఉంటే కూడా నాకు కంపల్సరీగా చెప్పండి. ఎవరైనా సరే నా వీడియో యూట్యూబర్స్ చూసినట్టయితే కంపల్సరీగా చెప్పండి. నాకైతే అర్థం కావట్లేదు దీని వాచ్ అవర్స్ గురించి. కానీ నేను రెండు సంవత్సరాల నుంచి అయితే కనుక కష్టపడుతున్నాను. ఆ రెండు సంవత్సరాల తర్వాతైనా నాకు ఇప్పుడైనా మానిటైజేషన్ అయ్యి బాగా కొంచెం రీచ్ పే ఛానల్ కొంచెం రీచ్ పెరిగి మనీ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. యూట్యూబ్లో వంటల వీడియోలు అయితే పెడదామని అనుకుంటున్నాను, కానీ నాకు కుదరక ఇంక ఇట్లా పెట్టాల్సి వస్తుంది. ఆ వంటల వీడియోలో పెడుతూ వెళ్తే ఇంక ఏ గొడవ ఉండదు, పెట్టచ్చు, ఇబ్బంది ఉండదు. కాకపోతే కుదరక పెట్టలేకపోతున్నానండి. కుదిరితే కనుక కంపల్సరీ నా స్టైల్లో గుంటూరు స్టైల్లో వంటలు ఏవైతే ఉన్నాయో చాలా వచ్చు నాకు. పాతకాలం వంటలు కానీ వంటలు చాలామంది ఇష్టపడతారు, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం వంటలు అంటే. అవన్నీ నేను తప్పనిసరిగా పెట్టడానికైతే ట్రై చేస్తాను నాకు కుదిరినంత మటుకు. ఇంకా నేను జ్యువెలరీ అయితే పెట్టబోతున్నాను. బ్యూటీషియన్ కింద మా షాపులు ఉన్నాయి కదండి, అక్కడ షాప్లో ఓపెన్ చేసుకొని కంటిన్యూగా నేను బ్యూటీషియన్ చేసుకుంటూ ఇంకా జ్యువెలరీ షాప్ కూడా పెడతాను. జ్యువెలరీ కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను. ఆన్లైన్లో ఎవరైనా